రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన తారాస్థాయికి చేరిందని ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు ఆరోపించారు. Ongole YCP జిల్లా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వైకాపా ఎంపీ మిథున్ రెడ్డిని అక్రమ అరెస్టును ఆయన ఖండించారు. సిట్ పేరుతో జగన్మోహన్ రెడ్డికి బలంగా ఉన్న వ్యక్తులను అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని బొట్ల సుబ్బారావు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం తప్పిదాలను ఎత్తి చూపుతున్న వైసీపీ నేతలపై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నారు అని విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలను అమలు చేయలేక వాటిని పక్కదారి పట్టించేందుకు రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్నారు అని అన్నారు. కూటమి ప్రభుత్వం ఆలోచన విధానాలను మార్చుకోవాలని హెచ్చరించారు. రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాల్లో కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందని, సరైన సమయంలో ప్రజలు చంద్రబాబు ప్రభుత్వంకు తగిన బుద్ధి చెబుతారని అన్నారు. సమావేశంలో నగర బీసీసీఎల్ అధ్యక్షులు సుతారం శ్రీనివాసరావు, దాసరి కరుణాకర్, పిగిలి శ్రీనివాసరావు, కుట్టుబోయిన కోటి సుధాకర్, సాదం విజయలక్ష్మి, జి రజని తదితరులు పాల్గొన్నారు.
జై జగన్.
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం అక్రమ అరెస్టుల్ని.
ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం అక్రమ అరెస్టుల్ని.
ఖండిస్తున్నాం.
అక్రమ అరెస్టుల్ని.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
అక్రమ అరెస్టుల్ని.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
అక్రమ అరెస్టుల్ని.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
అక్రమ అరెస్టుల్ని.
నా పేరు బొట్ల సుబ్బారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా బీసీఎల్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మొన్న శనివారం రాత్రి సిట్ విచారణ పేరుతో పిలిచి అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి మిథున్ రెడ్డి గారిది అక్రమ అరెస్ట్ అని తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు, pavankalyan అలాగే bjpతో కలిసి ఈ కూటమి ప్రభుత్వం యొక్క అక్రమ ఆగడాలు, వాళ్ళ యొక్క అరెస్టులు, రెడ్ బుక్ పాలన తారాస్థాయికి చేరింది. ముఖ్యంగా చంద్రబాబు యొక్క కుట్రలు కుతంత్రాలు కూడా తారాస్థాయికి చేరినాయి. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు ఏదైతే అబద్ధపు హామీలు, సూపర్ సిక్స్ హామీలతోటి అధికారంలోకి వచ్చారో, ఒక మంచి పథకాలు ఇచ్చి ప్రజలను ఆదుకుంటారని ప్రజలంతా భావిస్తే వీరు ప్రజలను పక్కదారి పట్టించే విధంగా సూపర్ సిక్స్ హామీలు కానీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ హామీలు కానీ, ఈ మెగా డిఎస్సి కానీ ఏమి ఇవ్వలేమని తెలిసిపోయి ఒక డైవర్షన్ పాలిటిక్స్లోకి దిగి ప్రజల్ని వీళ్ళందరినీ కూడా తప్పుదారి పట్టించే మార్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్గా పెట్టుకొని మా నాయకుల్ని అరెస్ట్ చేస్తూ ఉండారు. ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిందో వినుకొండలో రషీద్ని కానీ, అలాగే రెంటపాలలో వీరి వేధింపులు తాళలేక ఒక సర్పంచి అక్కడ చనిపోతే పల్నాడు ప్రాంతం సత్తెనపల్లి మండలంలో వారిని పరామర్శించడానికి జగన్ గారు వెళ్ళటం కానీ, అలాగే తెనాలిలో ఒక ఇద్దరు ఎస్సీ కుర్రోళ్ళు ఒక మైనార్టీ కుర్రోడిని పబ్లిక్గా పోలీసు వ్యవస్థ ప్రజలందరూ చూస్తుండగా హింసిస్తే ఇది తప్పు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది తప్పు, ఏదైనా ఉంటే కోర్టు శిక్షించాలి కానీ మీరు శిక్షించడం తప్పు అని చెప్పి జగన్ గారు వెళ్ళటం కానీ, అలాగే ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో వీళ్ళు జనాలను ఇబ్బంది పెట్టడం, పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం చూసి దానికి మద్దతుగా మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటిలో ప్రజల్లో ప్రజా కార్యక్రమాల్లో ప్రజలకు మద్దతుగా పాల్గొనటం, అలాగే పొగా ధరల పతనం అయితే దానికి మద్దతుగా పొదిల్లో రావటం, ఇవన్నీ కూడా ఓర్చుకోలేక ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, ప్రజా మద్దతు కూడగట్టుకుంటుంది, ఎక్కడ ప్రజా ప్రతిఘటన ఎదురవుతుందనే ఒక మీమాంసలో ఒక భయాందోళనతో చంద్రబాబు నాయుడు వరుసగా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ, మాజీ సిఎస్ ధనుంజయ రెడ్డి గారిని కానీ, మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానీ, నిన్న మిథున్ రెడ్డి గారిని కానీ ఒక క్రమ పద్ధతిలో అందరం కూడా అరెస్ట్ చేస్తూ పోతూ ఉంటారు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ వీరందరూ కూడా అరెస్ట్ చేస్తూ ఉంటారు. మొన్నటికి మొన్న వల్లభనేని వంశీని కూడా హింసించారు, పోసాని కృష్ణమురళిని కానీ, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని కానీ అందరిని కూడా ఒక అక్రమ కేసులు వారి మీద బనాయిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ఒక సామాజిక వర్గం మీద కత్తి కట్టి ఆ సామాజిక వర్గాన్ని హింసించే పనిలోనే ఉన్నట్టుగా కూడా భావించాల్సి వస్తుంది. ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బలంగా ఉండారో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, ధనుంజయ రెడ్డి గారు కానీ, మా కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరినీ కూడా ఎవరో రాజ్ కసిరెడ్డి వీళ్ళందరూ కూడా మీరు భయపెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి జైలు పాలు చేస్తూ ఉంటారు. నిన్నటికి నిన్న మిథున్ రెడ్డి గారిని సిట్ విచారణ పేరుతో పిలిచి కూడా మీరు అరెస్ట్ చేయడం జరిగింది. మీరు ఎటువంటి భయాందోళనకు గురి చేసినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బెదరదు. మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దీంట్లో 50,000 కోట్లు అన్నారు, మరి 30,000 కోట్లు అన్నారు, మొన్నటికి మొన్న 3,500 కోట్లు అన్నారు, ఈరోజు 2,000 కోట్లు అన్నారు. మీ ఎల్లో మీడియా అయితే ముఠా ముడుపుల నాయకుడు జగన్ అంటారు, లేదంటే జగనే బిగ్ బాస్ అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మీరు తానా అంటే ఆ రెండు పత్రికలు తందానా అంటూ మీ ఎల్లో మీడియా ఏదైతే TV5 కానీ ఇతరత్ర ఛానల్స్ కూడా మీకు డంకా బాజాయిస్తూ ఉండాలండి. ఇవన్నిటిని కూడా ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ తరఫున మేము చెప్తా ఉన్నాం, మా సైన్యం సిద్ధంగా ఉంది. సోషల్ మీడియా ద్వారా ఈ సెల్ ఫోన్నే గన్నుగా భావించి దీని ద్వారానే అందరూ కూడా ప్రజలకు తెలియజేస్తాం. మీ యొక్క అభూత కల్పనలు, మీ యొక్క కుట్రలు, కుతంత్రాలు కూడా పటాపంచలు చేస్తాం. ఆ అమరావతి అయ్యేది కాదు కాదు. ఇది తెలుసుకున్నటువంటి అక్కడ అమరావతి రైతులు కూడా మిమ్మల్ని తిరస్కరిస్తూ ఉన్నారు. ప్రజల్లో మీ మీద అన్ని సామాజిక వర్గాల వ్యతిరేకత వచ్చింది. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కానీ, కార్మికులు కానీ, శ్రామికులు కానీ ఏదైతే ఆర్థిక వికేంద్రీకరణ ద్వారా స్వావలంబన జరిగి వారి యొక్క అనేక పథకాలతోటి లబ్ధి పొందినటువంటి అన్ని సామాజిక వర్గాలు కూడా మీ పాలన వ్యతిరేకిస్తూ ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు ఈ అక్రమ అరెస్టుల్ని ఆపి ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయాలి. బేషరతుగా మా నాయకులందరం కూడా ఈ కేసుల నుంచి ఇవన్నీ కూడా రద్దు చేసి విడుదల చేయాలి. లేని పక్షంలో మీరు ప్రజా ప్రతిఘటన ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మేమే మా నాయకుల ద్వారా జైలు భరోకు కూడా పిలిపిస్తాము. మీరు ఈ గతంలో మేము ఏదైతే ఎన్నో ఆఫీసులు కట్టాం, సచివాలయాలు కానీ, ఆర్బీకే కానీ, హెల్త్ క్లినిక్లు కానీ, మీ ప్రభుత్వంలో జైళ్ళు నిర్మించుకోండి, మేము జైలుకి రావడానికి సిద్ధంగా ఉన్నామని కూడా బీసీసీఎల్ తరఫున తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సుతారం శ్రీను, ysrcp BCL city ప్రెసిడెంట్ని. నిన్న జరిగిన శనివారం జరిగిన సిట్టు విచారణతో సిట్ విచారణలో పిలిచి మా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది హేయమైన చర్య భావిస్తున్నాం. ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డిని మానసికంగా దెబ్బతీయటానికే అని మేము భావిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మా నాయకుడు అదరడు బెదరడు. మేమైతే గట్టిగా స్ట్రాంగ్గా దీనికి ఎదుర్కొంటాం. న్యాయస్థానంలో కూడా మేము తప్పకుండా గెలుస్తామని మరోసారి సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే మీరు ప్రజాపాలనలో 5 ఏళ్ళు పాలించండి అని చెప్పి మీకు అధికారం ఇస్తే అవి వదిలేసి వాళ్ళని అరెస్ట్ చేయటం, వీళ్ళని అరెస్ట్ చేయటం ఏందా ఇది? ఇదే న్యాయమేనా? ఎప్పుడూ లేని పరిస్థితులు దాపురిస్తున్నాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు అధికారంలో మీరుండొచ్చు, రేపు మేము రావచ్చు. అంతేగాని ఇట్లా చేసుకుంటా పోతే ఏది న్యాయం చేసినట్టు? ప్రజలు ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతులు మరీ దారుణంగా ఉన్నారు. అట్లాగే పొగాకు రైతులు కానీ శనగ రైతులు కానీ వాళ్ళకి డబ్బులు రాక హలో లక్ష్మణ్ అంటున్నారు. వ్యాపారాలన్నీ కుసించిపోయినాయి. అది చేయక అంతేగాని వాళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని అరెస్ట్ ఏం సాధిస్తారు? ఎన్ని రోజులు పెడతారు? మహా పెడితే 10 రోజులు పెడతారు. ఏం చేస్తారు తర్వాత? ఇవన్నీ బాధాకరమైన విషయం. ఇట్లాంటి చర్యలకు పాల్పడబాకండి. అమరావతి అంటున్నారు, రాజధాని అంటున్నారు. మొన్న 35,000 కోట్లు అంటే ఆ రోజు అందరూ బాధపడ్డారు, ఎందుకు ఇన్ని ఎకరాలని. మళ్ళీ ఈరోజు 40,000 ఎకరాలు అంటున్నారు. ఏంది ఇది అసలు? అదేంది? 40% రైతులకు ఇచ్చేది 60% మీరు తీసుకునేటట్ట అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేదానికి వచ్చినట్టుంది. కానీ ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాక్షేత్రంలో తప్పనిసరిగా మీరు దీనికి దోషిగా నిలబడతారు. రానున్నది జగనన్న రాజ్యం. ఖచ్చితంగా ఆ రోజు అంతకంత తీసుకుంటామని తెలియజేస్తూ thank you.
నా పేరు దాసరి కరుణాకర్, మాజీ సూర్యబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నాను, స్టేట్ డైరెక్టర్గా. ఈ రోజున నిన్నటి రోజు మిథున్ రెడ్డి గారి అరెస్ట్ని చూస్తే చాలా హాస్యాస్పదంగా, అన్యాయంగా అనిపిస్తుంది. హాస్యాస్పదంగా అని ఎందుకు అంటున్నామంటే, దొంగే దొంగ దొంగ అని అన్నట్టుగా ఉంది. దొంగ ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆయన అంతకుముందు జైలు శిక్ష అనుభవించారు కదా. ఆ జైలు శిక్ష ఎందుకు అనుభవించారు? స్కిల్ స్కామ్లో అంటున్నారు. దాంతోపాటు లిక్కర్ స్కామ్ కూడా అప్పుడు ఆయనకు అంటుకుంది. ఆ విషయాన్ని మరుగుపరచడం కోసం తనకు అంటుకున్న బురదని అందరికీ అంటించాలనే ఉద్దేశంతో దొంగే దొంగ అంటున్నాడనేసి ఖచ్చితంగా చెప్పచ్చు. ఇప్పుడు పోయిన ప్రభుత్వం ఏం చేసింది? ఒక పాలసీ తీసుకుంది.
దాని గుండా ప్రభుత్వానికి ఆదాయం రావడం కోసం లిక్కర్ పాలసీని ప్రభుత్వమే నడిపించింది. ప్రభుత్వంలో దానికి కొంతమందికి ఉద్యోగాలు కూడా కల్పించారు. అవి టెంపరీ ఉద్యోగాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉద్యోగాలు కల్పించారు. కోవిడ్ సీజన్లో కూడా బ్రాందీ షాపుల నుంచి మన గవర్నమెంట్కి ఆదాయం ఎక్కువగానే వచ్చింది. 17,000 కోట్లకి ఏ రోజు కూడా తగ్గలేదు. అంతేకాకుండా ఈ రోజున ఇప్పుడు పొద్దున్న లేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటారు బూతు పత్రికలని. నిజంగా ఇది బూతు పత్రికే కాదని ఎందుకంటారు? ఈనాడు పేపర్లో ఏం చేశారండి? బిగ్ బాస్ జగనే, ఇక్కడేంటి నడిపించి మొత్తం ముఖ్యమంత్రే. ఏ సిట్ విచారణ మీకు తెలియజేసింది? ఏ సిట్ నుంచి మీ దగ్గరికి మొత్తం ఇతనే బిగ్ బాస్, ఇతనే నడిపారని వచ్చింది మీకు? దర్యాప్తు సరిగే లోపలే దర్యాప్తు సంస్థల్ని మీరు పక్కదారి పట్టించడం కదా ఇది. అసలు ఈ పేపర్లు, ఈ టీవీ ఛానల్స్ ఎలా పనిచేస్తున్నాయనేది ఈ రోజున ప్రతి ఒక్క సామాన్య ప్రజలకి కూడా తెలుస్తుంది. మరీ చెంచాదారులుగా, తాపేదారులుగా తయారవుతున్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఖచ్చితంగా చెప్పచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి అరెస్టుల పర్వం తప్ప ప్రజా సమస్యల పట్ల ఏమైనా కానీ మీకు చిత్తశుద్ధి ఉందా? ఈ అరెస్టులని, ఈ అక్రమ అరెస్టులని, ఈ అక్రమ కేసులన్నింటినీ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మోహన్ రెడ్డి గారు ysrcp ఖచ్చితంగా కూడా ఎదుర్కొంటాం. న్యాయపరంగానే దీన్ని మేము ముందుకెళ్ళి ఖచ్చితంగా బయటకు వస్తామని చెప్పేసి తెలియజేస్తూ.
రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ని. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేవలం కక్ష సాధింపు చర్యలే తప్ప ప్రజా సంక్షేమం మీద వీళ్ళు దృష్టి పెట్టడం లేదు. నిన్న మిథున్ రెడ్డి గారి అరెస్టు అక్రమ అరెస్ట్ అని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ప్రశ్నిస్తానన్న pavankalyan గారు వీటి గురించి ఎక్కడా ప్రశ్నించకుండా తన పని తను చేసుకుంటూ సినిమా ఫంక్షన్లో హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళకి మనం అధికారం ఇచ్చి వీళ్ళని అధికారంలో కూర్చోబెట్టి ఈరోజు వైసీపీ వాళ్ళని టార్గెట్ చేస్తూ మాత్రమే వీళ్ళ పాలన కొనసాగిస్తుంది. ఈరోజు సుపరిపాలన తొలి అడుగని వీళ్ళు ముందుకు అడుగేస్తున్నారు. ఇది సుపరిపాలన కాదు, స్వపరిపాలన అని మేము అంటున్నాం. ఇలాంటి దాడులను ఖండిస్తూ మేము ఖచ్చితంగా వీటిని ఎదుర్కొంటామని తెలియజేస్తూ.
సాదం విజయలక్ష్మి మాతాసిస్ డైరెక్టర్గా పనిచేశాను. ఈరోజు చూసినట్టయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ బాబు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఈరోజు అక్రమంగా అరెస్టులు చేయటం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు పాలనలో ప్రతి ఒక్కరిని కూడా ఈ వైసీపీ వాళ్ళని టార్గెట్ చేయటానికి, అరెస్టులు చేయటానికి మాత్రమే ఆయన పాలన చేస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా వేధింపులకి గురి చేస్తున్నాడు. రాబోయే రోజుల్లో వాళ్ళకి తగిన బుద్ధి చెప్తామని కూడా తెలియజేసుకుంటున్నాను.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మొన్న శనివారము మన ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటం చాలా బాధాకరంగా ఉంది. మన జగనన్న ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ అని అది ఇదని ఇదని అంటున్నారు. అది కూడా డైరెక్ట్గా ప్రభుత్వమే దాన్ని పాలసీ ప్రకారంగా చేసింది. దాంట్లో టెండర్లు కానీ ఇంకా ఎక్కడన్నా పిలవటం అనేది ఎక్కడా లేదు. అది డైరెక్ట్ ప్రభుత్వమే నిర్వహించింది కాబట్టి అక్కడ స్కాములు జరగటానికి కూడా ఆస్కారం అనేది లేదు. ఇప్పుడు వాళ్ళని ఏదో ఒక విధంగా జైల్లో వేసి ఈ ప్రజల్లో ఒక భయాందోళనమైన వాతావరణాన్ని సృష్టించాలని చెప్పి చేయటం జరుగుతుంది. అంతేగాని దీనికి మేమందరం బీసీసీఎల్ తరఫున, మా జిల్లా అధ్యక్షుల వాళ్ళ తరఫున ఖండిస్తున్నాము.